దేవునికి స్తోత్రములు. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమును బట్టి మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ రీతిగా మీ ముందుకు రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనములో రాయబడినటువంటి దేవుని వాక్య భాగంలో నుంచి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడతాను. చూడండి, అక్కడ రాయబడినటువంటి విషయం ఏంటంటే, ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతనిని బలవంతము చేసిన గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో దైవజనుడు ఎలీషా ప్రవక్త గారు ఒక దినమందు షూనేము పట్టణానికి వెళ్ళినప్పుడట, ఆ షూనేము పట్టణ నివాసి అయినటువంటి గనురాలైనటువంటి ఒక స్త్రీ దైవజనుడైనటువంటి ఎలీషాను చూసి భోజనమునకు తన ఇంటికి రమ్మని ఆయనను బలవంతం చేస్తూ ఉన్నప్పుడు దైవజనుడు తన ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట దైవజనుడు భోజనం చేశాడు. భోజనము చేసిన పిదప ఆ స్త్రీ మరలా దైవజనుడితో చెప్తా ఉందయ్యా, మీరు ఈ మార్గాన వచ్చినప్పుడల్లా నా ఇల్లు దాటి వెళ్లకుండా నా ఇంటికి వచ్చి నువ్వు చక్కగా భోజనం చేసి వెళ్ళాలని చెప్పేసి అని దైవజనుడితో మాట్లాడుతూ ఉందండి. అయితే ఆ దైవజనుడు ఆ మార్గాన వచ్చుచున్నప్పుడు పోవుచున్నప్పుడు ఇక దైవజనుడు తన ఇంటికి వెళ్ళడం, ఆ దైవజనుని యొక్క ప్రవర్తనను ఆమె గమనించటం, ఇవన్నీ చూసిన తరువాత ఆ యొక్క గనురాలైనటువంటి స్త్రీ ఒక నిర్ధారణకు వచ్చి ఒకరోజు తన పెనిమిటితో మాట్లాడుతూ ఉందయ్యా, ఇదిగో ఈ మార్గమున వచ్చుచూ పోవుచున్నటువంటి దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడని నేను గుర్తించానయ్యా. ఆ దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు అనే సంగతి నేను గుర్తించాను అని తన భర్తతో మాట్లాడి తన ఇంటిలో ఆ దైవజనుడు కొరకు కావలసినటువంటి ఏర్పాట్లు తన ఇంటి పైభాగమున ఒక మేడగదిని నిర్మించి ఆ గదిలో దైవజనుడు కావలసినటువంటి ఆ యొక్క ఏర్పాట్లన్నిటి విషయమై ఆమె తన పెనిమిటితో మాట్లాడుతూ ఉందండి. ప్రియులారా, మనం అందరము కూడా ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. గనురాలైనటువంటి ఈ స్త్రీ నిజముగా ఎలీషా దైవజనును చూచినప్పుడు అతని విషయములో ఆ స్త్రీ అతడు భక్తి కలిగిన దైవజనుడని, అతడు దేవుని యందు భయభక్తులు కలిగి చక్కగా భయభక్తులతో జీవిస్తూ భక్తితో, నీతితో, యథార్థతతో బ్రతుకుతున్నాడు అనేటువంటి సంగతిని తెలుసుకొని ఆ దైవజనుడిని వెంబడించుట కొరకు, ఆ దైవజనుడితో కలిసి ప్రయాణం చేయడం కొరకై ఈ ఘనురాలైనటువంటి స్త్రీ ప్రియులారా ఇష్టపడతా ఉందండి. ప్రియులారా, నిజంగా ఈ వాక్యాన్ని మనము లోతుగా పరిశీలన చేయగలిగితే ఈనాడు దేవుని సంఘములో ఒక దైవజనుడిని ఒక విశ్వాసి వెంబడించేటువంటి క్రమము అనేది ఈ వాక్యాధారాన్ని బట్టి ఎలాగే ఉందా అని ఒకసారి మనం గమనించగలిగితే ప్రియులారా, ఈ వాక్యానికి పూర్తి వ్యతిరేకంగా నడుస్తూ ఉందండి దేవుని సంఘము అనేది. ఈ వాక్యానికి ఆమడ దూరంగా వెళ్ళిపోతా ఉన్నారు దేవుని ప్రజలు. ఒక విశ్వాసి ఒక దైవజనుని గుర్తించేటువంటి క్రమాన్ని మనం పరిశీలిస్తే ఒక దైవజనుడు నీతిమంతుడా, యథార్థవంతుడేనా, అతడు చక్కగా భక్తిపరుడేనా, సంఘాన్ని ఆత్మీయంగా నడిపించగలడా అనేటువంటి విషయాలను పరిశీలించేదానికంటే కూడా ఎక్కువగా ఈనాడు పిల్లల ప్రజలు వాటికంటే కూడా ఎక్కువగా భౌతిక సంబంధమైనటువంటి విషయాల ఎడల ఆసక్తి గలవారై ప్రజలు ఈనాడు ఏం చూస్తా ఉన్నారు అంటే, ఆ దైవజనుడు మా కులం వాడేనా, మా గోత్రం వాడేనా, మా జాతి వాడేనా? పిల్లల ఈనాడు సంఘములో ఇలాంటి పరిస్థితులు అనేవి ఎక్కువైపోతావని. ఒక వ్యక్తి ఒక సేవకుని వెంబడించాలంటే ఆ దైవ సేవకుని యొక్క కులాన్ని, ఆ దైవజనుడి యొక్క ఇంటి పేర్లను తెలుసుకొని మరి అతడు మా కులపువాడా కాదా, ఇవన్నీ నిర్ధారణ చేసుకున్న తర్వాత అతడు మన కులపువాడు అనుకుంటే అతడు భక్తి గలవాడైనా, భక్తి లేనివాడైనా, ఆత్మీయంగా సంఘాన్ని కాచేవాడైనా, సంఘాన్ని కాయకపోయినా, అతని యొక్క సాక్ష్యము, అతని జీవితం అనేది సరైనది కాకపోయినా పర్వాలేదు, అతడు మా కులపువాడై ఉంటే పర్వాలేదు అనేటువంటి భావనతో ఈరోజు కులాలను బట్టి పిల్లరా క్రైస్తవులు సేవకులను వెంబడిస్తున్నారని. నీతితో పని లేదు, యథార్థతతో పని లేదు, ఆ సేవకుని యొక్క సాక్ష్యంతో పని లేదు, అతడు సంఘాన్ని ఆధ్యాత్మికంగా దేవుని క్రమాన్ని బట్టి నడిపించగలడా, సరైనటువంటి సత్యవాక్యాన్ని బోధించగలడా అనేటువంటి విషయాల కంటే కూడా కులాలను బట్టి ఈరోజు క్రైస్తవులు సేవకులను వెంబడిస్తున్నారని. అదే మాదిరిగా నాడు పిల్లల సేవకులు కూడా తమ సంఘాలను విస్తరింప చేసుకోవడం కొరకు తమ కులాలను బహిర్గతం చేసుకుంటా ఉన్నారండి. అంటే వారి యొక్క ఉద్దేశం, వారి ఆలోచన వెనకమారలో ఉన్నటువంటి కారణం ఏంటంటే, తమ కులాలను వారు అలా చెప్పుకోవడాన్ని బట్టి తమ కులాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా తమ సంఘానికి రావాలని.
తమ కులానికి చెందినటువంటి వ్యక్తులందరూ కూడా అక్కడికే రావాలని. మా కులం వాడున్నాడు కదండి పాస్టర్ గారు, అతడు మా కులపు వాడు కాబట్టి మేము ఆయన దగ్గరికి వెళ్ళాలనేటువంటి ఆలోచన వారిలో కలిగింప చేయటం కొరకై. ప్రియులరా, ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి మనం ఆలోచించగలిగితే, దేవుని వాక్యాన్ని ప్రియులారా మనం పరిశీలిస్తే, ఆ గనురాలైనటువంటి షూనేమీరాలు ఆ యొక్క దైవజనుడైనటువంటి ఎలీషా విషయంలో అతడు భక్తి కలిగిన దైవజనుడు అనే విషయాన్ని నిర్ధారించుకుంటా ఉందండి. నిజంగా ప్రియులారా, ఈరోజు ఈ విషయాలు చూస్తూ ఉన్నప్పుడు ఎంతో బాధ కలుగుతూ ఉందండి. ప్రియులారా, యథార్థంగా జరిగినటువంటి ఒక సంఘటన నేను కన్నులారా చూశానండి. ఒక సహోదరుడు ఒక ప్రాంతంలో ఉంటూ ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆలోచనతో సుమారుగా ఒక 20 కిలోమీటర్ల దూరం మేరకు బండి మీద ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంటాడు. తన భార్యను తన పిల్లలను ఎక్కించుకొని చక్కగా ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా దేవుని మందిరానికి వెళ్తా ఉన్నాడండి. నేను అతన్ని చూసిన ప్రతిసారి కూడా చాలా సంతోషపడేవాడిని. నిజంగా సహోదరుడికు మందిరం అన్నా దేవుడన్నా ఎంత భయభక్తులుగా దేవుని సన్నిధికి వెళతా ఉన్నాడు, ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళతా ఉన్నాడు, నిజంగా ఎంత దూరం ప్రయాణం చేసి వెళుతున్నాడు కదా, అతనికి దేవుని పట్ల ఎంత భక్తి భావనలు గలవాడో అని చెప్పేసి నేను అనుకోని చాలాసార్లు అతని గురించి ఆలోచించినప్పుడు నేను చాలా సంతోషపడ్డానండి. కానీ ఆలస్యముగా నాకు తెలిసినటువంటి ఒక చేదు నిజం ఏంటంటే, ఆ వ్యక్తి అంత దూరం ప్రయాసపడి వెళ్ళటానికి కలిగినటువంటి ఉద్దేశం, దాని వెనకమారలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటని నాకు తెలిసింది ఏంటంటే, ఆ వ్యక్తి ఎక్కడికైతే ప్రార్థనకు వెళతా ఉన్నాడో, ఏ చర్చికైతే అతడు ప్రార్థనకి వెళతా ఉన్నాడో, ఆ మందిరములో వాక్యాన్ని బోధించేటువంటి సేవకుడట ఆ కులపు వ్యక్తి అట. తన కులపు వ్యక్తి అయినటువంటి కారణాన్ని తెలుసుకొని ఇంత దూరం ప్రయాసపడి బండి మీద వెళ్తా ఉన్నాడండి. చూసారండి, రోజు పిల్లరా సంఘముల్లో దేవుని ఆత్మచేత నడిపించబడే వారి సంఖ్య కంటే కూడా, దేవుని ఆత్మచేత నడిపించబడేటువంటి సేవకుల కంటే కూడా తమ కులాలను చూపించుకొని, తమ జాతిని చూపించుకొని జనాలను ప్రియులారా విశ్వాసులను పోగేసేటువంటి సేవకులు తయారవుతున్నారండి. ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఇలా కుల పునాదుల మీద కట్టబడేటువంటి సంఘాలలో క్రీస్తు నివాసం చేయగలడా? ఇలా కులాల మీద కట్టబడేటువంటి సంఘాలలో దేవుని ఆత్మ పనిచేసిద్దా? అక్కడ దేవునికి చోటుందా?
క్రైస్తవులు క్రీస్తు పట్ల కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి మనము దేవునిలో కట్టబడాలి. అంతే తప్ప కులాలను బట్టి, ప్రాంతాలను బట్టి, ఇంటి పేర్లను బట్టి ఆ దైవ సేవకునికి ధనవంతుడా కాదా, అతడు కలిగి ఉన్నవాడా లేడనేటువంటి విషయాలు వీటిని బట్టి మనము దేవుని సేవకులను వెంబడిస్తే ప్రియులారా మనమే నష్టపోతామని. ఈనాడు ప్రియులారా సమాజంలో నీతి భక్తి విలువలకు విలువలు లేవని, కష్టపడి నీతిగా యథార్థంగా సేవ చేసేటువంటి సేవకులు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా వారిని గుర్తించే రీతిగా సమాజంలో విశ్వాసులు లేరు. కులాలను బట్టి, ఏమండి, ప్రాంతాలను బట్టి, ఇంటి పేర్లను బట్టి ఒక వ్యక్తి ప్రార్థనకు రాగానే అతడు అడిగే విషయం ఏంటంటే, పాస్టర్ గారు ఇంటి పేరు ఏం పేరండి అంటే, ఎందుకు ఇంటి పేరు అడుగుతూ ఉన్నాడు? ఇంటి పేరుకు అవసరం ఏముంది? ప్రార్థనకు వచ్చినటువంటి వ్యక్తి వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో భక్తి నేర్చుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి, అతడు ఆధ్యాత్మికంగా దేవునిలో ఎలా ఎదగాలనేటువంటి విషయాలు నేర్చుకోవాలి తప్ప ఇలాంటి వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడానికి ఉన్నటువంటి కారణం ఏంటంటే ఇతడు మన కులపు వాడా కాదంతే. కులాలను బట్టి భక్తి చేస్తే పిల్లలు మనము దేవుని రాజ్యానికి చేరుకోలేమనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోగలిగితే మనకెంతో మేలు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.